తుఫాన్ ప్రభావంతో ఉమ్మడి కర్నూలు జిల్లాలోని పలు ప్రాంతాల్లో చిరుజల్లులతో కూడిన వర్షం పడుతుంది. మిగిలిన ప్రాంతంలో ఆకాశం మేఘావృతమైంది. ఎగువ ప్రాంతంలో కురుస్తున్నటువంటి వర్షాలకు శ్రీశైలం ప్రాజెక్టుకి వరద నీరు భారీగా వచ్చి చేరుతుంది. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి హరికిషన్ అందిస్తారు.
ఎగువ ప్రాంతాలైన కర్ణాటక, మహారాష్ట్రలో కురుస్తున్నటువంటి వర్షాలకు వరద పోటెత్తి శ్రీశైలం ప్రాజెక్టుకు చేరుకుంటోంది. ఇదే నేపథ్యంలో శ్రీశైలం ప్రాజెక్టు కొద్ది కొద్దిగా కూడా జలకలను సంతరించుకున్నటువంటి పరిస్థితి కూడా లేకపోలేదు. మరోవైపు కృష్ణమ్మ నారాయణపూర్, ఆల్మట్టి డ్యాముల నిండి అలాగే జూరాలకు తరలి వస్తోంది. నిండు కుండలా మారిన జూరాల నుంచి అధికారులు ఏకంగా 1,51,000 క్యూసెక్కుల నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు. 30,000 క్యూసెక్కులను పవర్ హౌస్ ద్వారా విద్యుత్ని జనరేట్ చేస్తూ దిగువకు విడుదల చేస్తుంటే మిగిలిన నీటినంతా కూడా స్పిల్వే ద్వారా విడుదల చేస్తున్నటువంటి పరిస్థితి తాజాగా ఉంది. మరోవైపు ఇటు తుంగభద్ర డ్యాముకు కూడా భారీగా వరద నీరు చేరడంతో ఎగువ ప్రాంతం నుంచి కూడా ఇంకా ఇన్ఫ్లోస్ వస్తున్నటువంటి నేపథ్యంలో తుంగభద్ర అధికారులు అప్రమత్తమై డ్యామ్ గేట్లను లిఫ్ట్ చేసి 40,000 క్యూసెక్కుల నీటిని కూడా దిగువకు విడుదల చేసినటువంటి పరిస్థితి ఉంది. అయితే ప్రస్తుతం కృష్ణమ్మ నీరు మాత్రమే శ్రీశైలం ప్రాజెక్టుకు వస్తున్నటువంటి పరిస్థితి ఉంది. తుంగభద్రమ్మ సంబంధించినటువంటి వాటర్ మరికొన్ని రోజులు పట్టేటటువంటి అవకాశం ఉందని చెప్పేసి కూడా అధికారులు అంచనాలు వేస్తున్నారు. ప్రస్తుతం మనం ఇక్కడ సంగమేశ్వర ప్రాంతంలో ఉన్నాం. ఒకసారి శ్రీశైలం ప్రాజెక్టు వివరాలు చూస్తే శ్రీశైలం ప్రాజెక్టు పూర్తి స్థాయి నీటి మట్టం 885 అడుగులు కాగా ప్రస్తుతం 841.30 అడుగులుగా కొనసాగుతుంది. అలాగే పూర్తి స్థాయి నీటి నిల్వల సామర్థ్యం 215 టీఎంసీలు కాగా ప్రస్తుతం 63.80-90 టీఎంసీలుగా కూడా కొనసాగుతున్నటువంటి పరిస్థితి ఉంది. మరోపక్క కుడి ఎడమ విద్యుత్ కేంద్రాల్లో కూడా పూర్తిగా విద్యుత్ మాత్రం నిలిచిపోయింది. ఇక్కడ ఒకసారి మనం చూడొచ్చు, సప్తనదుల సంగమించే ప్రాంతం ఇది. ఇటు కృష్ణా, వేణి, తుంగభద్ర, మలాపహరిణి, భీమరథి, భవనాసి ఈ నదులకు సంబంధించినటువంటి వాటర్ అంతా కూడా ఇక్కడికే వచ్చి చేరుతుంది. అలాగే జిల్లాలో అంటే ఉమ్మడి కర్నూలు జిల్లాలో ఉన్నటువంటి వాగులు, వంకలు అన్నీ కూడా పొంగి ప్రవహించిన తర్వాత ప్రధానంగా తుంగభద్రలో కానీ లేదా కృష్ణాలో కలిసి ఇక్కడికి చేరుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఒకసారి మనం చూడొచ్చు, సంగమేశ్వర ప్రాంతంలో ఉన్నాం. ఇక్కడ సంగమేశ్వర దేవాలయం కూడా ఒక 3 రోజుల క్రితం వరకు కూడా పూర్తిగా భక్తులు వెళ్ళి దర్శించుకునేటటువంటి అవకాశం ఉండింది. తుఫాను ప్రభావంతో కురిసిన వర్షాలకు వరద రూపంగా పోటెత్తి కృష్ణవేణి జలాలన్నీ కూడా సంగమేశ్వరుణ్ణి చుట్టుముట్టాయి. ఇదే నేపథ్యంలో వేపదారు శివలింగం కూడా పూర్తిగా జలాదివాసంలోకి వెళ్ళిపోయింది. ఇదే వాటర్ మరికొన్ని రోజులు కొనసాగితే పూర్తి స్థాయి నీటి మట్టం ప్రాజెక్టుకు చేరుకుంటే అంటే 885 అడుగులకు చేరుకుంటే పూర్తిగా కూడా అంటే మనం నిల్చున్నటువంటి ప్రాంతం అంతా కూడా పూర్తిగా మునిగిపోయేటటువంటి అవకాశం కూడా ఉంటుంది. మరోవైపు ప్రాజెక్టుకు పూర్తి స్థాయిలో నీరు చేరితే అంటే 885 అడుగులకు నీరు చేరితే ఈ ప్రాంతం అంతా కూడా పూర్తిగా మునిగిపోతుంది. ప్రస్తుతం 841 అడుగులుగా ఉంది కాబట్టి మనకు ఆ గోపురాలు కనిపిస్తున్నాయి. అయితే 885 అడుగులకు కనిపించినప్పుడు ఆలయ శిఖరం పైన ఉన్నటువంటి కేవలం ఏవైతే జెండా ఉంటుందో ఆ జెండా మాత్రమే కనిపిస్తోంది. ఇంకా మిగిలిన కనుచూపు మేర కేవలం వాటర్ మాత్రమే కూడా కనిపిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇదే నేపథ్యంలో శ్రీశైలం ప్రాజెక్టు అధికార యంత్రాంగం అంతా కూడా పూర్తిగా అప్రమత్తమైంది. ఎగువ ప్రాంతం నుంచి వస్తున్నటువంటి వరదను ఎప్పటికప్పటికీ కూడా అంచనాలు వేస్తోంది. మరోవైపు గతంలో జరిగినటువంటి పొరపాట్లను పునరావృతం కాకుండా చూసుకునే విధంగా డ్యామ్ అధికారులు కూడా జాగ్రత్తలు తీసుకున్నటువంటి పరిస్థితి కూడా లేకపోలేదు. నిన్న వరకు కూడా 1,80,000 క్యూసెక్కుల నీరు ప్రాజెక్టుకు వచ్చి చేరింది. అది కాస్త తగ్గుముఖం పట్టింది. ఈ రోజు వరకు కూడా 1,52,000 క్యూసెక్కుల నీరు ప్రాజెక్టుకు వచ్చి చేరుతుంది. మరోవైపు తుంగభద్ర ప్రాజెక్టు గేట్లు సైతం లిఫ్ట్ చేయడంతో ఆ నీరు కూడా వచ్చి ఈ ప్రాజెక్టులోకి చేరేటటువంటి అవకాశం ఉంటుంది. అలాగే కర్ణాటకకు సంబంధించినటువంటి పై ప్రాంతం మంగళూరు ప్రాంతంలో కురుస్తున్నటువంటి తుఫాను కారణంగా, వర్షాల కారణంగా అక్కడ భద్రా నదికి కూడా పెద్ద ఎత్తున వరద వస్తుంది. ఆ వరద అంతా కూడా హొస్పేట్ డ్యాముకు తరలి వస్తున్నటువంటి నేపథ్యంలో తుంగభద్ర వరద కూడా పెరిగేటటువంటి అవకాశం ఉంటుందని చెప్పేసి కూడా అధికారులు భావిస్తున్నారు. మొత్తానికి మాత్రం వరద ఇలాగే కొనసాగితే మరొక 15 నుంచి 20 రోజుల్లో శ్రీశైలం ప్రాజెక్టుకు పూర్తి స్థాయిలో నీరు చేరేటటువంటి అవకాశం ఉందని చెప్పేసి కూడా అధికారులు అంచనాలు వేస్తున్నటువంటి పరిస్థితి లేకపోలేదు. ఇటు వాతావరణ శాఖ కూడా మరొక 2 నుంచి 3 రోజుల పాటు ఇదే వాతావరణం కొనసాగేటటువంటి అవకాశం ఉందని చెప్పేసి కూడా తెలుస్తోంది. ఇక ఉమ్మడి కర్నూలు జిల్లా విషయానికి వస్తే గత 2 రోజుల నుంచి కూడా భారీ వర్షాలు తగ్గినా చిరుజల్లులతో కూడినటువంటి వర్షం జిల్లాను పలకరిస్తూనే ఉంది. మరికొన్ని ప్రాంతాల్లో ఆకాశం అంతా కూడా మేఘావృతం అయిపోయింది. ఎగువ ప్రాంతం నుంచి వస్తున్నటువంటి వరద నీటితో శ్రీశైలం ప్రాజెక్టు మాత్రం జలకలను సంతరించుకుంది. కెమెరామెన్ రామ్మోహన్తో హరికిషన్, hmtv, Sangameswaram, Nandyal.